కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహిమపరుస్తూ ఉన్నాను. అద్భుతములు ఆశ్చర్యాలు చేసే దేవుడు మీరు, మహత్కార్యములు చేసే దేవుడు మీరు. ప్రతిరోజు ప్రభువా ఈ మాటను చెప్తూ ఉన్నాను. మీ బిడ్డల జీవితాలలో ఎవరెవరిలో ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయో వారి జీవితాలలో ఒక అద్భుతం చేయండి. ఒక్క మాట మాత్రము సెలవిచ్చి బిడ్డలకు మేలును కలుగజేయమని ప్రార్థిస్తున్నాను. మీరు తప్ప ఆకాశమందు మాకెవరున్నారు ప్రభా? భూమి ఆకాశములను కలుగజేసిన దేవుడు మీరు. నాయన, భూమి ఆకాశమంతా కూడా ఉన్న దేవుడు ప్రభా మీరు. కాబట్టి నాయన, వాక్యం వింటున్నటువంటి బిడ్డల స్థితిగతులను చూసి వారికి మేలు చేయండి, వారి మీద కనికరం చూపెట్టండి, వారి మీద పగ పెంచుకొనకండి, ప్రేమను చూపెట్టి వారి జీవితాలలో కార్యములు చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మే మాసం 18వ తారీఖు 2025 ఆదివారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము మొదటి అధ్యాయం 7వ వచనం. సొలొమోను గారు ఇత్తడి బలిపీఠము దగ్గర 1000 బలులను, దహన బలులను అర్పించాడు. దహన బలులు అంటే బలి అర్పించిన బలి పశువుని బలిపీఠం మీద పెట్టి కాల్చి బూడిదగా చేయడం. మన జీవితంలో కూడా ఇత్తడి బలిపీఠమైన యేసుప్రభుల వారిని సమీపించినప్పుడు మనలో ఏవేవి ఉన్నాయో పనికిరానివన్నీ కూడా బలిగా అంటే చంపేయాలి. బలి అంటే శిరశ్ఛేదం చేస్తారు, దాని రక్తాన్ని ప్రోక్షిస్తారు. ఆ రీతిగా మన జీవితంలో ప్రభుల వారికి ఇష్టం లేని ప్రతి దాన్ని కూడా మనం బలి చేయాలి. అవి చంపబడాలి, వాటిని కాల్చివేయాలి, వాటిని బుగ్గిగా చేయాలి. అప్పుడే దేవుని ప్రత్యక్షత మనకు కలుగుతుంది. సొలొమోను గారు ఆ రీతిగా చేసిన తరువాత కృపగలిగిన దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై అంటున్న మాట, నేను నీకు ఏమి ఇయ్యగోరుదునో దాని అడుగుమని సెలవిచ్చాడు.
నేను నిన్నటి రోజు కూడా చెప్పాను, ప్రభు మనకి ఏమి ఇవ్వగోరునో దాన్నే మనం అడగాలి. అంతేకాని మనం ప్రభుల వారిని, ప్రభువా లోనుకు అప్లై చేశాను, బ్యాంక్ మేనేజర్ మనసు మార్చి లోన్ ఇప్పించండి, ప్రభా ఇంటికి పిటిషన్ పెట్టాను, ఇదిగో ఎంఆర్ఓ మనసు మార్చి నాకు ఇంటి స్థలం ఇప్పించండి, ఇలాంటివన్నీ కూడా మనము చేయకూడదు. ప్రభు పిల్లలుగా గమనించవలసిన విషయం, సర్వాధికారి అయిన పరలోకపు తండ్రి మనలను ప్రేమించి మన పట్ల కనికరాన్ని చూపెట్టి మనము ఏమి ఆయన దగ్గర ఉన్నదో అడిగి తెలుసుకొని దాన్ని మనము అడిగితే చాలా బాగుంటుంది. సొలొమోను ఆ రాత్రి యందు దేవుడు అతనితో మాట్లాడాడు. చూడండి, ఇప్పుడు సొలొమోను అంటున్నాడు, దేవునితో ఇలాగూ మనవి చేశాడు, నీవు నా తండ్రి అయిన దావీదు ఎడల బహుగా కృప చూపి అతని స్థానమందు నన్ను రాజుగా నియమించి ఉన్నావు గనుక దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానమును స్థిరపరచుము అంటున్నాడు సొలొమోను రాజుగారు. దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానమును స్థిరపరచండి అనని సొలొమోను గారు చూడండి, తన తండ్రికి చేసిన వాగ్దానాన్ని స్థిరపరచమని చెప్పి అడుగుతూ ఉన్నాడు. నేల ధూళి అంత విస్తారమైన జనుల మీద నీవు నన్ను రాజుగా నియమించి ఉన్నావు. ఈ నీ గొప్ప జనమునకు న్యాయము తీర్చ శక్తి గలవాడెవడు? నేను ఈ జనుల మధ్యన ఉండి కార్యములను చక్కబెట్టున్నట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము. అందుకు దేవుడు సొలొమోనుతో ఇలాగూ సెలవిచ్చాను. సొలొమోను గారు తన తండ్రికి చేసిన వాగ్దానాన్ని స్థిరపరచమని చెప్పి, నేల అంత విస్తారముగా ధూళి అంత విస్తారమైన జనములు మీద నన్ను రాజుగా నియమించావు. అంటే దావీదు గారు పరిపాలించిన దినాలు, సొలొమోను సౌలు గారు పరిపాలించిన దినాలలో బాగా వారు యుద్ధములు చేసి అమ్మోనీయుల మీద, మోయాబీయుల మీద, అమాలేకుల మీద ఫిలిస్తీయులు, సిరియనులు ఇలాగ ఎందరి మీదనో యుద్ధాలు చేసి వారు రాజ్యాన్ని విస్తరింపచేసుకున్నారు. దావీదు కాలమందు దాను నుండి బెయేర్షెబా వరకు రాజ్యము విస్తరించాది. ఆ విస్తరించిన రాజ్యాన్ని ధూళి అంత విస్తారమైన జనమును నాకు రాజుగా చేశారు అని చెప్తూ ఉన్నాడు. చెప్పి ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఈ జనుల మధ్యన ఉండి కార్యములను చక్కబెట్టునట్లు తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము. ఈ విస్తారమైన జనమును నాకు ఇచ్చావు, వారి కొరకు కార్యములను సిద్ధపరచటానికి నాకు కృప దయచేయమని అడిగాడు. ప్రియులారా, గమనించండి, దేవుని పిల్లలు అడగాల్సింది కార్యములను చక్కబెట్టునట్లు తగిన జ్ఞానం, తగిన తెలివి నాకు దయచేయమని. తగిన జ్ఞానం, తగిన తెలివి నాకు దయచేయమని. ఈ రోజున ప్రజలను పరిపాలించటానికి తగిన జ్ఞానం, తగిన తెలివి దేవుణ్ణి అడగాలి. ఈ రోజున కుటుంబంలో తండ్రి కూడా, ప్రభా, ఈ కుటుంబాన్ని పోషించటానికి నాకిచ్చిన చక్కటి భార్య, నాకిచ్చిన చక్కటి పిల్లల్ని నేను పోషించటానికి, పరిపాలించటానికి మీ యొక్క జ్ఞానమును, తెలివిని నాకు దయచేయండి అని. జ్ఞానం లేక ఎంతోమంది అజ్ఞానంగా కుటుంబంలో ఉంటున్నారు. భార్య కూడా అలాగే అడగాలి, నాకు చక్కటి భర్తని, చక్కటి పిల్లల్ని ఇచ్చారు. ఈ కుటుంబంలో తండ్రి నేను భార్యగా, తల్లిగా ఎలాగ వీరిని పెంచాలి, పోషించాలి, తగిన జ్ఞానం, తగిన తెలివి దయచేయండి అని అడగాలి. అంతేకాని ప్రభా మాకు డబ్బులు ఇవ్వండి, నా పిల్లల్ని అది చదివిస్తాను, ఇది చదివిస్తాను, ఇన్ని లక్షలు కావాలి, అన్ని లక్షలు కావాలని ప్రభు దగ్గర అడగండి. జ్ఞానము, తెలివిని దయచేసి అడగండి. అప్పుడు ఆ రీతిగా అడిగి సొలొమోను గారు రాజ్యాన్ని పరిపాలన చేశాడు. కుటుంబంలో తల్లిగా, తండ్రిగా, సంఘంలో కూడా అంతే. దైవ సేవకుడు సంఘాన్ని నడిపించేటప్పుడు, ప్రభా ఇంత పెద్ద సంఘమును నా ముందు ఉంచారు, ఇంత పెద్ద సంఘాన్ని నా ముందు ఉంచారు కాబట్టి నాకు తెలివిని, జ్ఞానమును ప్రసాదించండి. ఈ సంఘంలో ఎవరు ఎలాంటి వారో నాకు తెలియదు, ఎవరి మనస్తత్వం ఎలాంటిదో తెలియదు. కాబట్టి తెలివి జ్ఞానం నాకుంటే ఇంత పెద్ద జనాంగాన్ని నేను చక్కగా ఆత్మీయంగా నడిపించగలనయ్యా అని ప్రభుల వారి దగ్గర మనవి చేసుకోవాలి. అంతేకాని ప్రభా పాటలు పాడేవారిని ఇవ్వండి, వాయిద్యాలు వాయించేవారిని ఇవ్వండి, షూటింగ్ తీసేవారిని ఇవ్వండి, ఈ రీతిగా చాలామంది బిడ్డలు వీటిని అడిగారు. వాటిని తమ దగ్గరున్న డబ్బుతో కొన్నారు. ఈ రోజున యూట్యూబ్లో చూడండి, ఉదయం నుండి సాయంకాలం వరకు కొంతమంది అలాగా పరిగెత్తూనే ఉంటారు. అంటే వారు చేసే కార్యక్రమాలు, వారు చెప్పే వాక్యాలు అలాగ పరిగెత్తూ ఉంటాయి. చాలామంది యూట్యూబ్ని అనుసరించే బిడ్డలు వారి జీవితంలో గమనించాలి, దేవుణ్ణి మర్చిపోతారు, మనల్ని జ్ఞాపకం చేసుకుంటారు. నేను కూడా అలాగే. కాబట్టి మనము చెప్పే బోధ ఎప్పుడు కూడాను నన్ను మర్చిపోయి దేవుని జ్ఞాపకం చేసుకునేటట్టుగా మనము ప్రజలకు బోధించాలి. అంతేకాని దేవుని ప్రక్కన పెట్టి దేవుని మర్చిపోయి మనల్ని జ్ఞాపకం చేసుకునేటట్టుగా మనం ప్రజల ఎదుట వ్యవహరించకూడదు. అప్పుడు నీవు ప్రజలకు విగ్రహం అయిపోతావు, దేవుడు దూరం అయిపోతాడు, ప్రయోజనమేముంది? కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించి ప్రభుని అడిగేటప్పుడు జ్ఞానాన్ని, తెలివిని అడుగుదాం. నేను కూడాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. 10వ వచనము పూర్తయ్యాది.